సీను వద్దు సీను, ఇప్పుడు అద్దు సీను, అబ్బ దూరం సీను, అద్దు సీను, అబ్బ సీను, పోత పోని సీను.
లేచి అగ్గ బకెట్ అద్దా. ఇప్పుడు చేపలకైతే వచ్చినాం. ఎక్కడంటే మాకు దగ్గరనే బొమ్మారం చెరువు ఉంటుంది, దాని కింద మత్తడి ఉంటుంది. విషయం ఏంటంటే అది మొత్తం మత్తడి అనేది కొట్టుకుపోయింది, ఎప్పుడో తెగిపోయింది. కానీ దాని కింద ఓ పొక్కు ఉంటుంది, ఆ బొరిగా అంటారు కదా, దానిలో చేపలు ఉన్నాయి. వాటి కోసం అయితే గాలాలు ఎత్తాం. గాలాలు ఎత్తే పడకపోయినాయి అనుకో, అది చల్లుకొని వస్తాం. సో వీడియో అయితే బాగా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Let's start. ఒకవేళ చిన్న పొక్కున్న అలా చేపలు ఉన్నాయి, నీళ్ళు వెళ్దామని అయితే డబ్బా తెమ్మన్నారు. డబ్బా అయితే పట్టుకపోతానా. ఇటు చూడండి అమ్మ, ఇదంతా కట్ట తెగింది. ఇదిగో ఫ్రెండ్స్ పొక్క చూడండి, అట్లా చేపలు కనబడుతున్నాయి కదా, చేపలు కనబడాయి ఫ్రెండ్స్. అగ్గ ఏ చేపలు అవి.
మనిషి ఉన్నాడే, అవి దొరకబట్టకు, అవన్నీ నేనే దొరకబడతా.
వెనకలే బండలు పడతాయి.
అరే దా సీను, సీను.
ఓ గిల్ల ఒకటి ఉన్నది పెద్దది గిల్ల, అటు పొక్కున్నట్టున్నది సాపనర నాది
చాలా చాలా మనకు.
బ్రో.
నీళ్ళు ఊరుతానే, నీళ్ళు ఊరుతానే.
సంచి సంచి
సంచి అన్నా డబ్బేనా?
సంచి
సంచిదే.
రమ్మనుచున్నాడి. అది ఇంగిలికం కదా అది.
జల్ల
ఇంకా
డబ్బే ఇటు.
ఇంకో
ఏం పట్టినా నేను పట్టిన చేప మీకు ఎంత, మేము పట్టింది పెద్దది కదా అది. మనిషి ఉన్నాడి.
ఎప్పటికా పాట పాడ ఇంకేనా వాడు.
లా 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 లా. ఆ రాండి. సీను వద్దు సీను, ఇప్పుడు అది సీను, అబ్బ దూరం సీను, అద్దు సీను, అబ్బ సీను, పోత పోని సీను.
ఇగో.
లా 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 లా. జిల్లా రాజిల్లా.
వేస్తుంది మరి చూసుకో.
ఏ పండడా అలా వండు, ఆడ వండు అన్నాను ఇప్పుడు. ఏ చేప బుడత చేప
ఇప్పుడు అట్లా పట్టినప్పుడు ఆ నీళ్ళు అనే నీళ్ళలోకి రావా చేపలు?
వస్తానే చిన్న చిన్న.
సీను, అబ్బా అద్దు సీను.
అదే.
ఏ రా నీ అవ్వ నరుకుతా నేను. ఈ జల్లనైంది పొడవింది జల్లే.
అయ్యో, ఇలా కొంచెం చేపలు.
ఏం చేయాలి? చేపలు ఉన్నాయి గిట్టు పోతా. ఏరానా? ఏరానా అయ్యి
బాగానే ఉన్నాయి అలా.
ఉన్నాయి కొన్ని పెద్ద పెద్ద ఏరు తాగు. ఇలా వచ్చినాక ఏర్పడ ఒకటి ఒకటి పోతా.
లేచి అగ్గ బకెట్ అద్దా ఇప్పుడు.
పెద్ద పట్టరాదు, చిన్న పట్టరాదు, ఎందుకు అత్తరా గటు మూలకు షాపు ఉంది, అది కూడా కనబడుతుంది ఆ మూలకు. నీకంటే లోటా దేక్. ఏ ఆగు, ఉత్త నీళ్ళే పోతుంది. అయ్యో మళ్ళా వస్తాయి పిండితే.
కడాప కోరు.
ఏక్ మినిట్ ఆగు కొంచెం.
డబ్బా
ఇగో ఏ తూదు కదా ఇప్పుడు.
కొన్ని సంవత్సరం
అగ్గో ఉరుముతుంది.
ఇప్పుడు ఎటా మెటా నాను.
నెంబర్ 1.
బండాలు గిండలు మొత్తం ఏకం వచ్చాయి, 3 సార్లు వచ్చినాయి.
నీళ్ళు కింద పడదు.
వాతావరణం చేంజ్ అయింది, తొందర తొందరగా గాలిలో ప్యాక్ చేసి పక్కన పోదాం. ఇక
ఏమన్నా
అది చూడు చేపలు ఎట్లా కనబడతాయో. సో మొత్తానికైతే ఇక బయటికి వెళ్తున్నాం,
ఆహారం ఇస్తున్నా ఫ్రెండ్స్.
ఇంటికైతే వెళ్తున్నాం. పిండి వేస్ట్గా చేస్తాను అంతా.
128 ఇంకో వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎక్కి పైకి పోవాలి. ఇంకెవరో కాల్చుకొని తిన్నారు అగ్గి చేసుకొని. ఏ మినీ బొగత వాటర్ ఫాల్స్
టీకే.
చూడండి friends, mini Bogatha water fall. ఇంకో ఇదే మొత్తం ఎప్పుడో తెగిపోయింది.
కళ్ళు పోయి.
బైక్లు అయితే అక్కడ పెట్టేసినాం. ఆ బైకుల దగ్గరికి అయితే పోతున్నాం. మన వాళ్ళు ఇట్లా వస్తున్నారు. సో ఫ్రెండ్స్ ఇదే ఫ్రెండ్స్ బొమ్మారపు చెరువు కట్ట. ఇది మొత్తం తెగిపోయింది, అటు సైడ్ ఉన్న ఇటు సైడు. సో ఇదే తెగిపోయింది. మనం పోయే చేపలకు పోతే అందులో కిందికి అంపు ఉంటుంది, అది మస్తు లోతు ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఇక బైక్లో అయితే తీస్తున్నాం, ఇంటికి వెళ్ళినాకనైతే చేపలు చూపిస్తాం ఫ్రెండ్స్.
వీడియో కాదు,
వీడియో
పోతుంది ఇక.
కాలుకి ఏమైంది అశోక్?
రేపు తాకింది.
కింద వస్తా.
ఎట్టు ఉండదు.
అందుకే ఆడ పోసి కడుగు అంటే పంబోయిల జల్లెలు నువ్వు తీసుకున్నాను. ఇది నేను పట్టింది,
ఇంకా కొన్ని
ఇది కూడా నేనే పట్టింది.
ఇదే ఇప్పుడు
ఇంకోటి ఉంటుందా?
వేరు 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 జల్లెలన్నా.
ముగ్గురు పోయినాను, ముగ్గురు పాలు ఎత్తాను.
అవి కూడా నాకు పోతే ఏం కదా.
బ్యాంక్ పోయినాం ఫ్రెండ్.
తగ్గిపోలేదు.
అయ్యో లేయు లేయు, ఇంకో చిన్న 3 పాలు అయినాయి, ఏ పెద్దవి ఉన్నాయి అవి ఎత్తాను.
మూతి ముక్కు ముక్కు కోసి పడేస్తా.
అదే అశోక్ అది
ఏం పడేసిన అది పని చేయదు. అది కూడా అదే.
అశోక్.
మీకు ఈ చెరొకటి తీసుకొని పోండి మీరు సపరేట్గా.
నీకోసం అంతగానో కష్టం చేస్తే ఇక్కడ దాకా ఎటుపోయినావు అని అన్నాడు.
సో ఫ్రెండ్స్, అప్పుడు వేసినప్పుడు చిన్న పాలే అనుకున్నాం కదా, మళ్ళీ మా ఫ్రెండ్ ఏం చేసిండు, ఒక రద్ద అన్నారు, ఒక రెండు పెద్దవి తీసుకున్నారు. తీసుకున్నాక మళ్ళీ మిగతా మేము ఏం చేసినాం, మిగతా ఇద్దరము పంచుకున్నాం. అందుకొరకు ఇన్ని నచ్చాయి. సో ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చి అంటే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.